హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు మంచి ఫ్లేవరబుల్ సూపర్ టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో అండి, రుచి అయితే అద్దరిపోతుంది. ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ chicken biryani ప్రాసెస్ మొదలు పెడదాం. ముందుగా ఈ బిర్యానీ కోసం బాస్మతి రైస్ని ఒక గ్లాస్ మెజర్మెంట్తో మూడు గ్లాసుల వరకు అయితే తీసుకుంటున్నాను. రైస్ వచ్చేసి ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్ళను వేసి ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ రైస్ అంతా కూడా ఇలా వాటర్ వేసి కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా వార్చేసుకోండి. ఇలా వార్చేసుకొని ఇందులోకి బియ్యం మునిగేంత వరకు నీళ్ళను వేసి ఈ బాస్మతి రైస్ని ఒక పది పదిహేను నిమిషాలైనా నాననివ్వాలి. ఇవి నానేలోపు చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఇక్కడ చికెన్ వచ్చేసి ఒక కిలో వరకు తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేయించుకొని శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు ఒకటిన్నర స్పూన్ వరకు వేస్తున్నాను. ఆ తర్వాత ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలా ఒక స్పూను, అలాగే కసూరి మేతి కూడా ఒక స్పూన్ వరకు తీసుకొని ఇలా చేతులతో ఇలా నలిపి వేశారంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఒక గుప్పెడన్ని వేసేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే పడుతుందండి చికెన్కి వచ్చేసి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక అరచెక్క వరకు నిమ్మకాయ తీసుకొని ఇలా రసం పిండేసుకోండి మొత్తం కూడా. ఆ తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, మీరు తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ కారం నేను వచ్చేసి ఒక మూడు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా మూడు స్పూన్లు కారం వేసిన తర్వాత ఇందులోకి కమ్మగా ఉండే పెరుగుని ఒక కప్పు వరకు వేసుకోండి. పెరుగు అనేది పులుపు లేకుండా చూసుకోండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ చికెన్కి పట్టేలాగా ఇవి మొత్తం కూడా చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలిపేసి ఈ చికెన్ని ఒక ఇరవై నిమిషాలైనా సరే పక్కన ఉంచేసుకోండి. చక్కగా మసాలా అంతా కూడా ముక్కలకి పడతాయి. ఒక ఇరవై నిమిషాలు చక్కగా మ్యారినేట్ అయిన తర్వాత ఈ చికెన్ని బిర్యానీ ఎందులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ గిన్నె తీసుకొని ఈ చికెన్ అంతా కూడా అందులో వేసేసుకోండి. ఇలాగా ఇలా వేసేసుకొని కరెక్ట్గా సెట్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకోండి. ఈలోపు ఈ చికెన్ అంతా కూడా చిన్న మంట మీద ఉడికించేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ముందుగా ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి కూరని ఒకసారి మొత్తం కూడా తిప్పేసుకోవాలి. ఈ చికెన్ని ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకున్నారంటే ముక్కలన్నీ కూడా సమంగా ఉడుకుతాయి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుందండి. మరొకసారి మూత పెట్టి ఒక పది నిమిషాలైనా సరే కుక్ చేసుకోవాలి. ఈలోపు బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి ఎసరుకైతే నీళ్లు తీసుకుందాము. ఇలా ఒక గిన్నెలోకి ఒక మూడు నాలుగు చెంబుల వరకు నీళ్లు తీసేసుకొని ఇందులోకి వీడియోలో చూపిస్తున్న మసాలా దినుసులన్నీ కూడా వేసుకోవాలి. ధనియాలు, జీరా, సోంపు, స్టార్ అనాస, జాపత్రి, వెల్లుల్లి రెబ్బ, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత ఒక రెండు biryani ఆకులు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి నిమ్మకాయని ఒక అరముక్క వరకు తీసుకొని ఈ అరముక్క మొత్తం రసం పిండేసుకోండి. ఇలా రసం పిండిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి biryani మసాలా కూడా ఒక పావు స్పూన్ వరకు వేసుకొని సాల్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం ఉప్పుగా ఉండాలి. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసి ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. ఈ నీళ్ళు ఇలా కలిపిన ఈ నీళ్ళని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఎసరు మరిగించేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసి ఈ నీళ్ళన్నీ మరిగేంత వరకు మరిగించేసుకోవాలి. ఈలోపు చికెన్ని మరొకసారి కలిపేసుకుందాం. చూసారా, పది నిమిషాల తర్వాత చికెన్ అంతా కూడా చక్కగా ఉడికి వాటర్ అనేది ఇలా పైకి వచ్చేసింది కదా, ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ చికెన్లో నుంచి వచ్చిన ఈ చికెన్ వాటర్ని ఒక కప్పులోకి అయితే తీసేసుకోండి. ఒక కప్పు వరకు తీసి పక్కన ఉంచేసుకోండి. ఈ చికెన్ షార్వా వచ్చేసి మనకి బిర్యానీలోకి ఉపయోగపడుతుందండి. ఇలా ఒక కప్పులోకి తీసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా కొంచెం మనకి నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు నీళ్లు ఎసరు మరిగిందేమో చూద్దాము. నీళ్ళంతా కూడా చక్కగా ఎసరు మరిగిందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్లు లేకుండా ఇందులో మొత్తం వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ పైవైపు పెద్దగా మసాలా దినుసులన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇలా టీ జల్లెడతో మొత్తం కూడా తీసి పక్కన వేసేసుకోండి. ఇలా తీసిన తర్వాత మనకి లైట్గా ధనియాలు అనేవి ఇందులో ఉండిపోతాయి. మధ్య మధ్యలో biryani తినేటప్పుడు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు అవసరం లేదనుకుంటే రైస్ వేయకముందే ఈ మసాలా దినుసులన్నీ కూడా తీసి రైస్ వేసుకోవచ్చు. చూడండి, చక్కగా మంట మీద ఒక ఉడుకొచ్చేసరికి రైస్ అంతా కూడా సగం వరకు ఉడికిపోతాయి. ఇలా సగం ఉడికిన రైస్ని ముందుగా ఉడికించుకున్న చికెన్లోకి ఒక లేయర్ వరకు వేసేసుకోవాలి. ఇలా జాలిగరిటతో తీసుకొని ఈ చికెన్ పైన లేయర్ అంతా కూడా వేసేసుకోండి. ఈ చికెన్ వచ్చేసి ముందుగానే నైంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాం కాబట్టి స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్ అయితే ఇలా జాలిగరిటతో ఒక లేయర్ వరకు వేసేసుకొని ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కొద్దిగా ఇలా వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా ఇలా ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా చికెన్ చారువాని ఒక కప్లో తీసుకున్నాం కదా, దాన్ని ఇలా ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా కొద్దిగా వేసుకొని మరొక లేయర్ లాగా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. ముందు లేయర్ వచ్చేసి సగం ఉడికిన రైస్ వేసాం కదా, ఇలా రెండో లేయర్లో సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా రైస్ అంతా వేసుకొని ఇలా సమానంగా గరిటెతో సర్దేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చికెన్ చార్వాని ఒక లేయర్ లాగా వేసేసుకోండి ఇలాగా. దీనికి ఇప్పుడు ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం లేదండి, ఈ చార్వాతోనే మనకి రైస్ కలర్ఫుల్గా వచ్చేస్తాయి. ఆ తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బాస్మతి రైస్ ఉడికించుకున్న వాటర్ని ఒక రెండు గరిటెల వరకు తీసుకొని ఇలా అంచుల వెంబట వేసేసుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల అడుగున ఒక లేయర్ వచ్చేసి సగం బాయిల్డ్ రైస్ వేసాం కదా, అవి చక్కగా ఉడికిపోతాయి, చక్కగా దమ్ అయిపోతుంది మాడిపోకుండా. ఇలా వాటర్ వేసిన తర్వాత నెయ్యి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఇలా మూత పెట్టి దీనిపైన ఆవిరిపోకుండా బరువు పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక నాన్ స్టిక్ పెనం పెట్టేసుకొని ఈ biryani గిన్నె పెట్టేసి ఒక ముప్పై నిమిషాలు అయితే దమ్ చేసుకోవాలండి. ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఆవిరంతా కూడా సెట్ అయిన తర్వాత ఇలా మూత ఓపెన్ చేశారంటే మనకి చక్కటి ఫ్లేవర్తో చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. biryani రెడీ అయిన తర్వాత ఒక పది నిమిషాలు ఆవిరంతా కూడా దగ్గర పడేంత వరకు ఉంచేసి రైస్ని కలిపారంటే చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా రైస్ అయితే ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయి. ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా పొడి పొడిగా అయితే వస్తుందండి రైస్ మొత్తం కూడా. చూసారా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇందులో మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదండి. ఈ చికెన్ వాటర్తోనే చక్కగా మనకి కలర్ఫుల్గా వచ్చేస్తుంది రైస్ అయితే. ఇలా వేడి వేడిగా biryani సర్వ్ చేసుకొని రైతాతోని లేదంటే చికెన్ కర్రీతో కానీ సర్వ్ చేశారంటే ఇంటిలిపాది భలే ఇష్టంగా తింటారండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది biryani వచ్చేసి. చికెన్ బిర్యానీలు హోటల్లో కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా చేసేసుకోవచ్చండి. చూసారా రైస్ అయితే ఎంత చక్కగా ఉన్నాయి, పీసులు కూడా చాలా బాగా ఉడికిపోయింది. రైస్ అయితే ఒకదానికొకటి అంటుకోకుండా చాలా పొడి పొడిగా అయితే వచ్చిందండి. మంచి ఫ్లేవరు, సూపర్ టేస్టీగా ఉండే చికెన్ biryani రెసిపీని మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.